మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ఇక మార్నింగ్ న్యూస్కి వస్తే ఎంగిలి పూల సంబరం ఊరూరా ఘనంగా మొదలైన బతుకమ్మ వేడుకలు. బతుకమ్మ వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా ప్రారంభమయ్యాయి. బుధవారం రోజు ఎంగిలి పూల బతుకమ్మతో మొదలైన సంబరాలు తొమ్మిది రోజుల పాటు కనుల పండుగగా జరగనున్నాయి. మహిళలు ఊరూరా బతుకమ్మలు పేర్చి వేడుకలకు శ్రీకారం చుట్టారు. కోలాటలు, పాటలు, వాయినాలతో పూల పండుగకు స్వాగతం పలికారు. వరంగల్లో వెయ్యి స్తంభాల గుడి ఉరుసుగుట్ట వద్దకు మహిళలు భారీగా తరలి వచ్చి బతుకమ్మ ఆడారు. హైదరాబాద్ లో రవీంద్ర భారతి నెక్లెస్ రోడ్ లో వేడుకలు జరిగాయి. ఓవైపు తెలంగాణ రాష్ట్రంలో పూలను సంస్కరిస్తూ పూలను పూజించే పండుగ ప్రారంభమైనప్పుడు, మరోవైపు మహిళలను వేధిస్తూ మహిళలను కించపరికే విధంగా ఏదైతే ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి కేటీఆర్ మాట్లాడడం సిగ్గుచేటని చెప్పి కొండ సురేఖ, అదేవిధంగా మంత్రులు సీతక్క ఫైర్ అవుతా ఉన్నారు. వారికి దానికి అనుసంధానంగా కొండ సురేఖకు లీగల్ ఓ నోటీస్ పంపిస్తా అని కేటీఆర్ గారు నన్ను రాజకీయాల్లోకి లాగద్దని చెప్పి హీరోయిన్ సమంత మా కుటుంబాన్ని దయచేసి ఇందులో నుంచి దూరం చేయండి అని చెప్పి నాగార్జున కోరుతా ఉన్నారు. దానికి సంబంధించిన వార్తలు చూద్దాం. కొండా దుమారం, నూలు దండపై బీఆర్ఎస్ ట్రోలింగ్ తో రాజుకున్న చిచ్చు. దొంగ ఏడుపన్న కేటీఆర్ కామెంట్లపై కొండా సురేఖ ఫైర్. నాగ చైతన్య సమంత విడాకులకు కేటీఆర్ కారణం. చాలా మంది హీరోయిన్ల ఫోన్లను ట్యాప్ చేసిండు, హీరోయిన్లకు డ్రగ్స్ అలవాటు చేసిండు. కేటీఆర్ బాధకే కొంతమంది హీరోయిన్లను పెళ్లి చేసుకుని వెళ్లిపోయారని కామెంట్. మంత్రి వ్యాఖ్యలతో రాజకీయ సినీ వర్గాల్లో కలకలం. కేటీఆర్ నోటిని యాసిడ్ తో కడగాలి. పండుగ పూట మహిళలు మహిళా మంత్రులను అవమానించడం ఫ్యాషన్ అయింది. మంత్రి సీతక్క, మేము సమ్మక్క సారక్క రాణి రుద్రమగడ్డ నుంచి వచ్చినాం. కేటీఆర్ చాటుగా కాదు, ధైర్యం ఉంటే మా ముందుకు రా. రాహుల్ గాంధీని విమర్శించే స్థాయి నీది కాదు అని ఫైర్. కొండా సురేఖకు లీగల్ నోటీస్ పంపిస్తా, క్షమాపణలు చంపా చెప్పాలని డిమాండ్, లేకుండా పరువు నష్టం కేసు వేస్తానని హెచ్చరిక కేటీఆర్. నన్ను రాజకీయాల్లోకి లాగద్దు, విడాకులు నా వ్యక్తిగతం. సమంత పరస్పరం అంగీకారంతోనే తీసుకున్నాం, రాజకీయం చేయడం తగదని కామెంట్ సమంత. మీ వ్యాఖ్యలు వెనకం తీసుకోండి. మా కుటుంబంపై సురేఖ చేసిన ఆరోపణలు అసంబద్ధం, అబద్ధం. Cine hero Nagarjuna. Konda Surekha ఏం చెప్తుందంటే, వాస్తవానికి ఏదైతే సమంత అక్కినేని నాగ చైతన్య విడాకులకు కారణం సమంతకు డ్రగ్స్ అలవాటు చేసి సమంత జీవితాన్ని నాశనం చేసిందే కేటీఆర్ అని. అదేవిధంగా కొంతమంది పెళ్లి చేసుకుని ఇండస్ట్రీని వదిలి వెళ్ళిపోయారంటే రకుల్ ప్రీత్ సింగ్ను ఉద్దేశించి చెప్పినట్టుగా మనకు అర్థమవుతుంది. రకుల్ ప్రీత్ సింగ్ను తను ఆ ఎప్పటికప్పుడు ఫామ్ హౌస్కు పిలిపించుకునేవాడని, రకుల్ సింగ్ తెలుగు ఇండస్ట్రీని విడిచిపెట్టి వెళ్ళిపోవడానికి, పెళ్లి చేసుకోవడానికి ప్రధాన కారణం కే కేటీఆర్ అని చెప్పడం జరుగుతుంది. దీనిపై స్పందించినటువంటి కేసీ కేటీఆర్ నేను కొండా సురేఖకు లీగల్ నోటీస్ పంపిస్తా, నేను లేక నాకు క్షమాపణ చెప్పాలి అని అంటుంది. నాయన, బస్సుల్లో బ్రేక్ డ్యాన్స్ చేయమన్న ఆడవాళ్ళకు ముందు క్షమాపణ చెప్పు, నా కోసం పిల్లల్ని అన్నవా అన్న వాళ్లకు క్షమాపణ చెప్పు, కొండా సురేఖ మీద ట్రోలింగ్ చేసిన వాళ్ళకి క్షమాపణ చెప్పు. ముందు మూడు ఇవి నువ్వు చెయ్యి. నువ్వు ఇట్లా ఒక ఏళ్ళు చూపిస్తే మిగతా నాలుగేళ్ళు మీ దిక్కు చూపిస్తే కాబట్టి ముందు నువ్వు చేసిన చిల్లర మల్లర పనికి తెలంగాణ రాష్ట్రం అంతా పెంట పెంట అయింది. నువ్వు ఈ పెంటని తగ్గియాలంటే ముందు నువ్వు చిల్లర సమాధానం బంద్ చేయి, నువ్వు క్షమాపణ చెప్పు. ఆ తర్వాత సమంత ఏం చెప్తుందంటే, దయచేసి నన్ను లాగకండి, నేను నాగ చైతన్య పరస్పరం అంగీకారంతో తీసుకున్న మా మధ్య విభేదాలు వచ్చిన మాట వాస్తవం, కానీ మేము కూర్చొని ఒకరినొకరు పరిష్కరించుకొని అర్థం చేసుకొని విడిపోయాం, మమ్మల్ని రాజకీయాలకు లాగకండి. అదేవిధంగా రాజకీయాలకు సినీ ఇండస్ట్రీకి సంబంధం లేదు. ఎంతో కాలం నుంచి సినీ ఇండస్ట్రీ పెద్దలుగా ఉన్నటువంటి మాపై తప్పుడు ఆరోపణలు చేయడం సురేఖమ్మకు మంచిది కాదని చెప్పి నాగార్జున గారు ఆ వాక్యాలు రిటర్న్ తీసుకోవాలని చెప్తా ఉన్నారు. అదేవిధంగా మేము సమ్మక్క సారలమ్మ రాణి రుద్రమాదేవి పుట్టిన గడ్డ నుంచి వచ్చిన బిడ్డ, నువ్వు సాటు సాటుకు ట్విట్టర్లో టాప్కో మాట మాట్లాడితే కదా, దమ్ముంటే మా ముందుకు వచ్చి మాట్లాడు, నీ చెమటలు తీస్తామని చెప్పి మంత్రి సీతక్క చెప్పడం జరుగుతా ఉంది. భరతమాత దాస్య శృంఖలాలు తెంచి భారతదేశానికి స్వేచ్ఛ స్వాతంత్ర వాయువులను అందించినటువంటి మహాత్మా గాంధీ గారి ఆశయాలే ఈ దేశానికి బలమైన పునాది అని జాతిపిత మహాత్మా గాంధీకి బాపు ఆశయాలే దేశ భవిష్యత్తుకు మార్గదర్శకాలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాపు ఘట్లో మహాత్ముడికి నివాళి, గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసిన సీఎం, నివాళులర్పించిన గవర్నర్, పాల్గొన్న మంత్రులు, అధికారులు, నేతలు. ఆ ఇకపోతే దత్తా ఆశ్రమ మండపాన్ని ప్రారంభిస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు, వారితో పాటుగా పరిశ్రమల శాఖ మంత్రి వర్యులు మంత్రి శ్రీధర్ బాబు గారు ఉండడం జరిగింది. దానికి సంబంధించిన న్యూస్ మనం చూద్దాం. ఆ పర్యాటక క్షేత్రంగా దత్తా ఆశ్రమం సీఎం గణపతి సచ్చిదానంద ఆశ్రమాన్ని అభివృద్ధి చేయడం ఆనందంగా ఉందని, ఇది ప్రపంచ పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ప్రతి ఏటా మైసూరులో నిర్వహించాల్సిన దసరా ఉత్సవాలు తెలంగాణలో ప్రారంభించడం స్వామి ఆశీర్వాదం అన్నారు. బుధవారం కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్లోని దత్త సభా మండపాన్ని ప్రారంభించి సీఎం మాట్లాడారు. స్వామి ఆశీస్సులు మనందరిపై ఉండాలని మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ హిందూ సాంప్రదాయం విలువలు సచ్చిదానంద స్వామి ప్రపంచానికి చాటి చెప్పారన్నారు. కార్యక్రమంలో విజయ దత్తానంద స్వామి పాల్గొన్నారు. మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు నిన్న ఏదైతే దత్త ఆశ్రమాన్ని ప్రారంభం చేశారో దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చు. శ్రీ అవధూత దత్తపీఠం దుండిగల్ సచ్చిదానంద స్వామి గారి ఆశ్రమంలో మంత్రి శ్రీధర్ బాబు గారు, ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా సచీంద్ర గారు ఏదైతే ఆ దత్తపీఠ ఆశ్రమాన్ని సందర్శించిన క్రమంలో ఏదైతే వారి ఆశీస్సులు తీసుకుంటూ ఈ రాష్ట్రానికి సంబంధించి వారి ఆశీస్సులు ఉండాలని ప్రతి సంవత్సరం మైసూర్లో ఘనంగా జరిగేటువంటి దసరా ఉత్సవాల కార్యక్రమాన్ని ఈ సంవత్సరం దుండిగల్లో నిర్వహించడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వంపై దేవుడి కృప ఉండాలని మంత్రి శ్రీధర్ బాబు గారు వేడుకుంటున్నటువంటి దృశ్యాలు, దానికి సంబంధించిన వ్యవస్థ. ఓవైపు శ్రీధర్ బాబు గారు పరిశ్రమలు, పాఠశాలలు, industrial development, sports, health care వంటి చూసుకుంటూనే వేద పాఠశాలలు, అదేవిధంగా ఆధ్యాత్మిక చింతన దేశానికి మేలు చేస్తాయన్న భావనతో పనిచేయడం జరుగుతుంది. వాటితో పాటుగా నిన్న మంథని నియోజకవర్గ వ్యాప్తంగా మంత్రి శ్రీధర్ బాబు గారు ఏదైతే నిన్న కస్తూరిబా పాఠశాలను కలవడం జరిగింది, దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చును. అదేవిధంగా కాటారంలో గాంధీ జయంతి సందర్భంగా గాంధీ విగ్రహాన్ని ప్రారంభించినటువంటి శ్రీధర్ బాబు గారు గాంధీ విగ్రహాన్ని ప్రారంభిస్తా ఉన్నారు. ఇది కాటారానికి సంబంధించిన విజువల్స్ గా మనం చూడవచ్చును. కాటారంలో గాంధీ విగ్రహాన్ని ప్రారంభించినటువంటి శ్రీధర్ బాబు గారు. అదే విధంగా నిన్న ఏదైతే
ఇక్కడ స్థలం ఏర్పాటు చేయాలని రోజు మాట్లాడుతున్న సబ్ కలెక్టర్ కలెక్టర్ కలిసి
ఏదైతే నిన్న మాదేపూర్లో స్త్రీ శక్తి క్యాంటీన్లకు సంబంధించి ఏదైతే స్త్రీ శక్తికి సంబంధించి చేసినటువంటి విజువల్స్ మనం చూడవచ్చును.
ఇంకో పది రోజుల ఐటీఐ కేంద్రాన్ని పక్కన ట్రైనింగ్ అధునాతనమైన పరికరాలతో చేస్తాం. ఆ రోజు మనం ఒక భవన నిర్మాణ కార్యక్రమం చేసినాం. రూమ్ సర్వీసెస్ కింద ఈరోజు సబ్ కలెక్టర్ ఆఫీస్ అయింది, ట్రైనింగ్ ఇప్పించే కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు ఇక్కడికి ఎవరైనా రావాలన్నా ఇక్కడ ఉండి ప్రయత్నం చేయాలంటే ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే మన దగ్గర హోటల్ లేవు.
ఆ ఇకపోతే మంత్రికి సంబంధించి మంథని నియోజకవర్గ వ్యాప్తంగా పోషణ్ మహా ఏదైతే చిన్న పిల్లలకు అంగన్వాడీ సెంటర్లకు సంబంధించి పోషణ కార్యక్రమానికి సంబంధించి మొత్తం పోషణ్ మహా టూ ప్రోగ్రాంలు చేయడం జరిగింది. మహిళలు, దివ్యాంగులకు సంబంధించిన అంశాలకు సంబంధించి నిన్న పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ప్రోగ్రాంను పూర్తి స్థాయిలో చేయడం జరిగింది. ఓవైపు రాష్ట్రానికి వెన్నెముకగా ఉంటూనే మరోవైపు మంథని నియోజకవర్గాన్ని అన్ని వర్గాల్లో ముందు వరుసలో ఉంచే విధంగా చెప్పడం మర్చిపోయాము. అదేవిధంగా పైలట్ ప్రాజెక్ట్ గా మళ్ళీ ఏదైతే హెల్త్ డిజిటల్ సర్వే కార్డుకు సంబంధించి ముత్తారం మండలానికి సంబంధించిన దర్యాపూర్ గ్రామాన్ని కూడా పైలట్ ప్రాజెక్ట్ గా తీసుకురావడం జరిగింది. మొన్న ఈ మధ్యలో IT రంగానికి సంబంధించి మంథనిలో సాఫ్ట్వేర్ కంపెనీ, అదేవిధంగా ముత్తారం మండలానికి సంబంధించిన అడవి శ్రీరాంపూర్ కు సంబంధించి ఫైబర్ నెట్వర్క్ కంపెనీకి పైలట్ ప్రాజెక్ట్ గా తీసుకురావడం జరిగింది. మళ్ళీ ముత్తారం మండలానికి సంబంధించిన దర్యాపూర్ గ్రామాన్ని కూడా ఏదైతే హెల్త్ డిజిటల్ కార్డుకు సంబంధించి పైలట్ ప్రాజెక్ట్ కార్యక్రమం తేవడం జరిగింది. మంథని నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో మాత్రమే శ్రీధర్ బాబు గారు ఇరవై నాలుగు గంటలు పనిచేయడం జరుగుతా ఉందని చెప్తా ఉన్నారు. ఆర్ఎక్స్ బెనిఫిట్స్ తో మూడు వందల మందికి ఉద్యోగాలు, ప్రతిభావంతులకు మంచి అవకాశాలు మంత్రి శ్రీధర్ బాబు. అమెరికాకు చెందిన ఆర్ఎక్స్ బెనిఫిట్ సంస్థ దేశంలోనే మొదటిసారిగా హైదరాబాద్ లో గ్లోబల్ సామర్థ్య కేంద్రాన్ని ఏర్పాటు చేస్తుందని శ్రీధర్ బాబు గారు చెప్పారు. సంస్థ ప్రతినిధులు శ్రీధర్ బాబు గారితో భేటీ అయిన తర్వాత వచ్చే రెండేళ్లలో ఆర్ఎక్స్ బెనిఫిట్ మూడు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుందని, రాష్ట్రంలో ప్రతిభావంతులకు మంచి అవకాశం అని, ఫార్మసీలో లాభం పెంచుకోవడంలో తోడ్పడుతుందని చెప్పారు. అంగన్వాడీలో హెల్త్ చెకప్ చేస్తామని, గర్భిణులు, చిన్నారులు, బాలింతలకు అంగన్వాడీలకు హెల్పర్లు చేస్తున్న సేవలు అభినందనీయమని శ్రీధర్ బాబు గారు పేర్కొన్నారు. మందిర్లో నిర్వహించిన Poshan Maah two thousand twenty four ముగింపు కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఖాళీగా ఉన్న అంగన్వాడీ టీచర్ హెల్పర్ పోస్టులు భర్తీకి తీసుకుంటామని హామీ ఇచ్చారు. అంగన్వాడీ టీచర్ల హెల్పర్ల పరిరక్షణ, హెల్త్ చెకప్ కోసం మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయాలని కలెక్టర్కు సూచించారు. నిన్న ఏదైతే గత బీఆర్ఎస్ పది సంవత్సరాల అధికారంలో ఉండి నేడు దొంగే దొంగ అని మాట్లాడుతుందో దానికి సంబంధించి కమాన్పూర్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో కమాన్పూర్ మండలంలోని కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ వారితో పాటుగా అదేవిధంగా ఇనగంటి భాస్కర్ రావు గారు, కోలేటి మారుతి గారు, రామచంద్రం గౌడ్ గారు, అదేవిధంగా గాన్ల మోహను, అదేవిధంగా మండలానికి సంబంధించిన అన్ని విభాగాల అధ్యక్షులు, అదేవిధంగా సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, కార్యకర్తలు అందరూ నిన్న కమాన్పూర్ మండల వ్యాప్తంగా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడదాం.
పెద్దపల్లి జిల్లాలో బీఆర్ఎస్ నాయకత్వం ఆలీబాబా అరడజన్ దొంగల తీరుగా నిన్న రుణమాఫీ కోసం బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే కలెక్టరేట్కి వెళ్ళి ధర్నా చేసిరో అందులో ఎయిటీ పర్సెంట్ రుణమాఫీ పొందిన లబ్ధిదారులే. మరి రుణమాఫీ తీసుకున్న రుణమాఫీ కాలేదని అంటే ఎట్లా? మ్యాపింగ్ సిస్టమ్ వలన కొంత సాంకేతిక లోపం వలన జరిగినటువంటి పొరపాటుకు గ్రీన్ సెల్ పెడతా ఉన్నారు. దానికి సంబంధించి ఇంకొక పది రోజులలో పూర్తి స్థాయిలో అయిపోతుంది. మీరు దొంగలే, దొంగ దొంగ అని అరిచి మంథని నియోజకవర్గంలో, రామగుండం నియోజకవర్గంలో, పెద్దపల్లి నియోజకవర్గంలో, పెద్దపల్లిలకు అందుబాటులో ఉండవు కాదే దాసరి మనోహర్ రెడ్డి. ఫీజుల ఫీజులతోటి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడిన నువ్వు కూడా మాట్లాడితే కోరుకాని చెందారు. జిల్లా అధ్యక్షుడుగా ఉండి మొత్తం రామగుండం ఎఫ్సీఎల్ కు సంబంధించి నీ పాలన ఎఫ్సీఎల్ లో ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నారు. ప్రతి ఒక్కరి దగ్గర ఐదు ఆరు లక్షలు తీసుకొని నువ్వు చేస్తావు. ఇక మన గనుల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కోడిని కోసినట్టు, మేకను కోసినట్టు ఎక్కడికక్కడ రాక్షసత్వం, రౌడీయిజం, ఎక్కడికక్కడ గూండాయిజం, ఆత్మహత్యలు ప్రేరేపించుడు, హత్యలు చేసుడు, దొంగతనాలకు శాండ్, ల్యాండ్, మైండ్, మాఫియా, మొత్తం మాఫియా అంటే కేరా అడ్రస్ గా ఉన్నటువంటి పుట్టమని వీళ్ళు ముగ్గురు కలిసి రైతుల మీద ప్రేమ ఉన్నట్టు మాట్లాడతారు.
నిన్న కమాన్పూర్ మండల కేంద్రంలో మహాత్మా గాంధీ గారి జయంతి కార్యక్రమం తర్వాత హాస్పిటల్లో రోగులకు పండ్లు పంపిణీ కార్యక్రమం చేసిన తర్వాత హాస్పిటల్ తనిఖీ చేసిన తర్వాత ఏదైతే కమాన్పూర్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తున్నాం. ఏదైతే బాపు ఘాట్ లో మహాత్మా గాంధీ విగ్రహానికి నివాళులు అర్పించిన తర్వాత త్వరలో భూరక్షణకు కొత్త చట్టం, చిక్కులు లేని విధంగా పకడ్బందీగా రూపకల్పన, అధ్యయనం కోసం నిపుణులకు బాధ్యతలు, ఔటర్ రింగ్ రోడ్డు వరకు కాదు రాష్ట్ర వ్యాప్తంగా అమలు కోసం ఎప్పుడైతే రెవెన్యూ అధికారులతోనే నోటీసులు, కేసులు ఎదురైతే తహసీల్దార్లే బాధ్యతలు, ఫ్యూచర్లో ప్రత్యేక వ్యవస్థలు కాపాడేందుకు చర్యలు. ఇకపోతే భట్టి విక్రమార్క గారు ఏదైతే జపాన్ పర్యటనలో ఉన్న భట్టి విక్రమార్క గారు తెలంగాణలో ఫ్యూయల్ సెల్ ప్లాంట్ నెలకొల్పండి, తోషిబా కంపెనీకి డిప్యూటీ సీఎం ఆహ్వానం. జపాన్లో ప్రతినిధులతో సుదీర్ఘ భేటీకపై ఆర్టీసీలో ఎలక్ట్రిక్ బస్సులే కొనుగోలు చేస్తామని వెల్లడి. సౌర విద్యుత్ ఉత్పత్తి వినియోగంపై దృష్టి సారించిందని అందుకు అనుకూలమైన ఫ్యూయల్ సెల్ ను సోలార్ ఉపకరణాల తయారీ ప్లాంటును తోషిబా కంపెనీ పెట్టాలని నిన్న భట్టి విక్రమార్క గారు జపాన్ లో చెప్పడం జరుగుతా ఉంది. ఏదైతే హైడ్రా గురించి కేటీఆర్ హరీష్ నిన్న ఏదైతే రాహుల్ గాంధీ గారికి ముడిపెట్టే ప్రయత్నం చేశారో దానికి సంబంధించి మీ తెలివి మోకాళ్లలో ఉంది, రాహుల్ గాంధీకి హైడ్రాకు ఏం సంబంధం? బీఆర్ఎస్ పాలనలో ఎనిమిది వందల చెరువులు కబ్జా అయిన కూల్చివేతలపై బీఆర్ఎస్ నేతల దుష్ప్రచారం, ప్రజలను రెచ్చగొట్టేలా సోషల్ మీడియాలో పోస్టింగ్లు, మూసి ప్రక్షాళనకు ప్రాజెక్టు తెచ్చిందే గత ప్రభుత్వం. నాడు రివ్యూ చేసిన కేటీఆర్ నేడు రివర్స్ మాటలు. పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ ఆగ్రహం, దాన్ని చక్కదిద్దడంపైనే ప్రభుత్వం ఫోకస్ అంటున్నటువంటి మహేష్ కుమార్ గౌడ్.